భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ని పార్లమెంట్లో కేంద్ర హోంమంత్రి అమిత్ షా అంబేద్కర్ ని చులకన చేస్తూ హేళన చేస్తూ అనుచిత వ్యాఖ్యలు చేయడంపై నిరసిస్తూ ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలో రైతు బజార్ అంబేద్కర్ విగ్రహం వద్ద అమిత్ షా దిష్టిబొమ్మ దహనం చేశారు. అమిత్ షాను కేంద్ర మంత్రి పదవి నుండి బర్తరఫ్ చేయాలని, అతనిపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేయాలని మాల మహానాడు తెలంగాణ రాష్ట్ర కమిటీ అధ్యక్షులు న్యాయవాది తల్లమల్ల హసీన్, మాల మహానాడు జిల్లా గౌరవ అధ్యక్షులు బోలెదు దశరథ డిమాండ్ చేశారు. ఈ యొక్క కార్యక్రమంలో మాల మహానాడు జిల్లా నాయకులు విర్జల వేణు బలరాం, కట్లా మురళి, బోలెద్దు వినయ్, ఆసోద రవి, బోయిల్ అఖిల్, సమత సైనిక్ దళ్ జిల్లా అధ్యక్షులు అనుములపూరి రామకృష్ణ, సైదులు, జంగా కరుణాకర్, చెవుల నాగరాజు, భద్రాచల బోయిన్ల నరేందర్, గోనె సాగర్, Boina Ravi, Mala Mahanadu people's education society Ambedkar యువజన సంఘాల అభిమానులు పాల్గొన్నారు.
ఎందుకంటే మొన్న ఆయన పార్లమెంట్లో అంబేద్కర్ గారిని అవమానించే విధంగా ఆయన పలకడం, దాంతో పాటు ఆయన వేరే దాంతో పోల్చడం, అంబేద్కర్ అంటే మీరు స్వర్గానికి వెళ్ళరు, అదే జపం చేసుకుంటే మీరు స్వర్గానికి వెళ్తారని వెరైటీగా ఒక కొత్త పద్ధతిలో మరి పార్లమెంట్లో ఆ బిల్లు తెచ్చినట్టు ఆయన దాన్ని పెద్ద ఎత్తున చెప్పుకోవడం, అన్ని సంఘాలని కలుపుకొని మేము పెద్ద ఎత్తున ఆ విషయాన్ని ఖండిస్తున్నాం. అదేవిధంగా ఆయనని వెంటనే సస్పెండ్ చేయాలని కోరుకుంటూ, ఇది అట్లనే మరి దళితులకు స్వేచ్ఛ స్వతంత్రం ఇచ్చిన అంబేద్కర్ని అలా ఎలా అవమానిస్తారని మేము డిమాండ్ చేస్తున్నాము. దీన్ని మోదీ గారు కూడా గమనించి మరి అట్లాంటి వాళ్ళని క్యాబినెట్లో చేర్చుకోవడం మంచి పద్ధతి కాదు, అది దేశానికే ప్రమాదం అని మేము ఆ విషయాన్ని ఖండిస్తున్నాం.
సంఘాలన్నీ వచ్చి సూర్యాపేట జిల్లా నుండి నలుమూలల నుంచి వచ్చిన యువకులు, పెద్దలు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇక్కడి ఉద్దేశం ఏంటంటే ప్రపంచంలో మేధావైనటువంటి డాక్టర్ బిఆర్ దేశ ప్రజాస్వామ్యంగా ఏర్పడి ఏర్పడ ఏర్పడినటువంటి పార్లమెంటరీ వ్యవస్థలో ఒక పార్లమెంటు సభ్యునిగా ఉండి ఆ రాజ్యాంగం చేత ఎన్నికైనటువంటి అమిత్ షా గారు భారత రాజ్యాంగం ప్రకారం హోమ్ మినిస్టర్ అయినటువంటి అమిత్ షా గారు రాజ్యాంగం మీద రెండు రోజులు చర్చ పార్లమెంట్లో చేస్తుంటే మేధావులు, గొప్ప గొప్ప పండితులు ఎంతో మంది కొనియాడుతుంటే ఈర్ష్యతో ఈర్ష్య దేశాలకు కడుపుల నుంచి పుట్టుకొచ్చిన విషం చిమ్ముతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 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 అని స్మరిస్తే స్వర్గానికి పోతే స్వర్గం నీకు ఇచ్చిందే అంబేద్కర్, దేవుణ్ణి పరిచయం చేసిందే అంబేద్కర్ ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క ఇండియన్స్కే కాదు. కాబట్టి ఈరోజు బేషరతుగా భారత ప్రధాని మోడీ గారు వెంటనే అమిత్ షా గారిని బర్తరఫ్ చేయాలి. లేని ఎడల వారు ఎదురు మున్ముందు జరిగే పరిణామాలకు వారే బాధ్యులైతారని తెలియజేసుకుంటూ ఆ మహానుభావునికి మరొకసారి మేము పాదాభివందనం, తల తల వంచి శిరస్సు వంచి పాదాభివందనం చేసుకుంటూ ఇక్కడికి వచ్చిన వారికి, ప్రెస్ మిత్రులకు అందరికీ
అలాగే మాలమహానాడు ప్రజా సంఘాల తరఫున మరి అమిత్ షా హోమ్ హోమ్ మినిస్టర్ గారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పట్ల నిండు సభలో, పార్లమెంట్లో అందరి సమక్షంలో వ్యంగ్యంగా మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ను అవమానించే విధంగా మేము భావించినాం. అదే వరుసన ఈరోజు వారిని దిష్టి బొమ్మని తలగబెడుతూ వెంటనే వారిని హోమ్ మినిస్టర్ పదవి నుంచి తొలగించాలని చెప్పి, అలాగే అతని మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం.
జై.